రోజా రోజా అక్కడ కష్టపడుతున్నావు కదా, ఇటు వచ్చి తీయొచ్చు కానీ కాస్త. ఏమ్మా రోజా రోజా.
హాయ్ అండి. ఇంకా మేమైతే పొలం అయితే తీసుకున్నాము. ఇంకా అది వచ్చేసి ఇంకా ఇది రెండు ఎకరాల బిట్టు, అటు వచ్చేసి ఇంకా రెండు ఎకరాల బిట్టు ఉందండి. ఇక్కడ పోయినేడు శనగ వేసారంట, అది వచ్చేసి మిషన్కి వేసారు. ఇంకా దాన్ని అయితే కుప్ప అయితే చేయలేదు. ఇంకా దాన్ని వచ్చేసి మా ఆయన ఈ విధంగా అయితే మొత్తం చెలిగేస్తున్నాడు. ఇంకా పిల్లలు అందరూ అయితే బడికెళ్ళారు ఇద్దరు. ఇంకా అది అక్షయ్ అయితే తీసుకుని వచ్చాము నేను మా ఆయన. ఇంక ఇదంతా అయితే చెలిగేసేయాలి ముందు. ఇటు చెలిగేస్తే బావాడు ఏదో ఉంది బావా, అల్లుదిగు బావాడు ఏదో ఉంది బావా, అల్లుదిగు ఏంది వాడేనా? ఆహా ఓకే అండి, ప్రాంక్ చేశాను కానీ అక్కడ ఏం లేదు. మా ఆయన చూసాడా ఎంతలో దూకేది దూకాడు వెనక్కి. ప్రాణం మీద అంటే ఎంత ఆశ. మా అక్షయ్ వచ్చేసి ఏడుస్తున్నాడు. ఓనే ఇంకా మా అక్షయ్కి వచ్చేసి వ్యాక్సిన్ వేసారండి, సంవత్సరం వ్యాక్సిన్. ఇంకా అది చేసేకే పాపం మెత్తంగా ఉన్నాడు, హుషారు లేదు. కాలు ఏడమ్మా వ్యాక్సిన్ చేసింది నీకు? ఏడా చేతికో కాలు కాలు ఎలా కాలు కట్ చేశారు? ఇంకా ఈ విధంగా అయితే ఇంక ఇంటికాడ ఎవరు లేరని ఇంకా పిల్లల్ని అయితే తీసుకుని వచ్చాము చేనుకు కూడా. ఇంకా ఆడ శనగ కుప్ప అంతా కదిలించేసి ఇంక ఇంటికి అయితే వెళ్ళాలండి. ఇంటికి వెళ్ళినాక ఇంట్లో పనులన్నీ చేసేసుకోవాలి. ఇంట్లో పనులు అయితే మొత్తం చేసి వచ్చేసాను. ఇంకా అన్నం కూర ఒకటే పిల్లలకి వచ్చేసే లోపు రెడీ చేసేయాలి. ఇంకా మా అక్షయ్ వచ్చేసి ఏం మాట్లాడు. అక్షయ్ ఓయ్ ఓయ్. ఇక్కడ ఇంతకులైతే చూపించే కదండి. ఇంక ఇక్కడైతే ఆవులు వచ్చినాయి, అంటే పెద్ద ఆవుల గుంపు. అంటే ఇక్కడ మేపుతా తీసుకెళ్తున్నాను అనుకుంటా. చాలా ఆవులు ఉన్నాయండి. ఎన్ని ఆవులు ఉన్నాయి అంటే చాలా ఆవులు ఉన్నాయి. అవన్నీ ఇక్కడ దగ్గరకు వచ్చి ఇంతకులు వస్తే భయం పుట్టింది అటు చూడంగానే. ఇంకా దూరంగా వెళ్ళిపోయి అప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. అంటే కొన్ని ఆవులు పొడుస్తాయి కదా, అందుకని భయంతో ఇంకా ఇదంతా కుప్ప అయితే కదిలించేయాలి. మా చేను వచ్చి చూసారు కదా, ఇంక ఇదేనండి మా చేను మొత్తం బారు, అటు కూడా బారు ఉంది. ఇంకా అటు ఇటు మొత్తం నాలుగు ఎకరాలు అయితే తీసుకున్నాము. ఇంకా నాలుగు ఎకరాలు జాగ్రత్త చేసుకుంటే దేవుడి దయ వల్ల అంతా బాగుండిద్ది. ఇంకా పోయినేడు చాలా నష్టపోయాము. ఇంక ఈ ఏడు కూడా అలా నష్టపోకుండా ముందు జాగ్రత్త కోసం అన్ని జాగ్రత్తగానే చేసుకుంటున్నాము. అన్నీ తెలిసి కూడా ఎవరికొకరు గోతులో పడుతున్నట్టు మాది ఒక రీతి అయిపోయింది అప్పుడు. ఎలాగోలా ఇంక దేవుడి మీద భారం వేసుకొని ఇంకా చేను అయితే మొత్తం అయితే చేసుకోవాలి. మీరైతే మనస్ఫూర్తిగా కోరుకోండి మా చేలు బాగా పండాలని చెప్పేసి. ఇంక దీంట్లో అయితే మాగాడేస్తాము. మాగాడేస్తే మాగాడంటే వరి, వరి అయితే పండిస్తాము. వరి అయిపోయినాక మొక్కజొన్న రెండో పంట అయితే రేపు మొక్కజొన్న అయితే వేస్తారండి. మరి ఈ టైంలో మరి మీకు ఇలా ఏం పంటలు వేస్తారో కామెంట్ చేయండి. అంటే పొలాలు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం. మా ఆయన కష్టానికి అయితే ఒక లెక్క కొట్టండి. ఇంక అక్కడ ఎంత అక్కడ ఏం లేకపోయినా రోజు ఎట్రో ఎట్రో రోజు అనుకుంటా ఎందుకు చూపించాడు, కానీ అక్కడ ఏం లేదు. ఆ రోజు ఇక్కడ పాము ఉంది, ఇక్కడ వాళ్ళు లేరు కొట్టేవాళ్ళు, వామ్మో అన్నది ఇది అంటా ఉన్నాడు. ఆయన కంచె అంటే నేను ఒక గొంతు అయితే వేసాడు. ఆ దర్శనం కూడా ఎక్కడ ఉన్నా నేను కూడా చేస్తాను. ఓకే అండి, ఇంకా అదంతా పై పైన అయితే చెలిగేసాము. కింద అనేది నెమ్ముగా ఉంది. అదైతే ఇంకా ఒక పార లేకుంటే రెండు గంపలు అయితే తీసుకుని వస్తే ఇంకా అదంతా కదిలిపోయింది మనకి. అదే బా, లేదంటే ఒక నిప్పేసినా తగలబడి చెత్త అది పుల్ల అండి, అది శనగ కదా.
చూసి శనగ శనగ
మా ఊరు నుంచి ఇక్కడికి ఒక ఐదారు కిలోమీటర్లు ఉండిద్దా,
ఐదు కిలోమీటర్లు.
ఐదు కిలోమీటర్లు ఉండిద్దా. మా సౌపాడు నుంచి అయితే పల్లపాడు వచ్చి పల్లపాడు నుంచి ఇటు రావాలండి. మొత్తం ఒక ఐదు కిలోమీటర్లు అయితే ఉండిద్ది. ఇంకా ఐదు కిలోమీటర్లు వచ్చి మేమైతే వ్యవసాయం చేస్తున్నాము. ఇంకా అక్కడైతే మాకు పొలం అయితే దొరకలేదు మా ఊర్లో. ఇంకా అక్కడ దొరకపోయినా కూడా ఇంక మనం ఏ సేకరి చేసుకున్నా ఏ రోజు సేకరి ఇంకా ఆ రోజుకే గడిచిపోయింది. అదే పొలం వేసుకున్నాం అనుకో, దాంట్లో మనం ఇప్పుడు సేకరి చేసే డబ్బులంతా పొలాన్ని పెట్టుకుంటే రేపు అవన్నీ ఒక మొహం కాకపడతాయి. అందుకని చెప్పేసి
అసలు నాకు పొలం అంటే ఇష్టం. ఇరవై ఎకరాల పొలం అయినా కానీ నాకు ఉండూరులో దొరికితే మనం చేసుకున్నాను.
మా ఆయనకి వ్యవసాయం అంటే చాలా చాలా ఇష్టం. ఇప్పుడే ఎండ పొడొస్తుంది, తుప్పలు పడుతున్నాయి, ఓ పక్క ఎండ కాస్తుంది, ఏందో అసలు ఏం అర్థం కావట్లేదు. ఎలా ఎండాకాలం అప్పుడేమో వానలు పడినాయి, వానాకాలం అప్పుడేమో కొంచెం జల్లు, మళ్ళీ కొంచెం ఎండ, ఆ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇంకా అక్షయ్ వచ్చేసి నిద్రపోతున్నాడు. ఇంక ఇంటికి వెళ్ళినాక పిల్లల కోసం ఇంకేదో ఒకటి అయితే రెడీ చేస్తాను చూ. ఓకే అండి, ఇంక ఇంటికైతే వచ్చాము. ఇంకా దారిలో అయితే వర్షం కూడా పడింది. ఇంకా ఈ లోపు అయితే మా పిల్లలు కూడా వచ్చారు స్కూల్ స్కూల్ కాడ నుంచి. ఆశ్రిత ఈరోజు ఏం పదాడు వచ్చారు? నిన్న వచ్చే ఆరున్నర అయింది. వర్షం అయితే ఫుల్గా పడుతుందండి, ఇప్పుడే దంచి కొట్టేస్తుంది. రేపు ఇంత రేపు ఆ పొట్టు అయితే నానేద్దాం మంటేద్దాం అనుకున్నాం, కానీ వర్షం పడుతుందిగా కుదరదు. అయ్యో ఇంకా బట్టలు అయితే మొత్తం అయితే ఇంకా మంచం మీద అయితే వేసేసాను ఆరనిద్దని. అయ్యా బండి తడుతుందిగా, నల్లంగా అయితే మబ్బు పట్టేసింది. ఆదర్శ ఏం చెప్పారు బల్లో? వాన పడింది మా ఆదర్శ, ఆడ కూడా బస్సులో ఆడ పడింది. ఇలా అలా ఇలా అయ్యో. ఓకే అండి, ఇంకా వర్షం అయితే తగ్గింది. ఇంక నేను వచ్చేసి ఇంకా వంకాయ పచ్చెనపప్పు కర్రీ చేద్దామని ఇంకా వంకాయలు అయితే కట్ చేసాను. అదేవిధంగా పచ్చెనపప్పు నానబెట్టేసాను. ఇంకా టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. మొత్తం అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. కారం, ఉప్పు, పసుపు, పోపు దినుసులు. ఇంక నేను బండి డేషా కూడా పెట్టేసాను. ఇంకా ఆయిల్ కూడా పోసేసానండి. ఇంకా మనం పోపు దినుసులు అయితే వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కినాక ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి, పోపు దినుసులు అయితే వేసుకుందాము. తాలింపు గింజలు కూడా వేగినాయి కదా, ఇంకా ఉల్లిపాయలు కూడా వేసుకున్నాము. ఇంక ఈ విధంగా అయితే మొత్తం బాగా ఫ్రై చేసుకుందామండి. నేను పక్కన అయితే డేషా కూడా పెట్టేశాను, ఇంకెందుకంటే నీళ్ళు కూడా కావుతాయిలే అని చెప్పేసి. ఉల్లిపాయ అయితే ఫ్రై అయింది కదా, ఇంకా దీంట్లో టమాటాలు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. ఇంకా వంకాయలు అయితే వేసుకున్నాము. వంకాయలు అయితే వేసే కదా, ఇంకా మనం పోపు దినుసులు కూడా పచ్చెనపప్పు ఈ విధంగా అయితే పచ్చెనపప్పు కూడా వేసుకొని మొత్తం అయితే తిప్పేసుకున్నాము. ఎందుకంటే పచ్చెనపప్పు ఉంటే కొంచెం పిల్లలు తింటారని చెప్పేసి ఇంకా పచ్చెనపప్పు అయితే వేసాను. ఇంకని చెప్పి అయితే మూత పెట్టేసుకుందాం. మనకి అయితే బాగా ఫ్రై అవుతున్నాయి కదా, ఇంక దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకుంటే కదా, దాంట్లోనే మనకి తగినంత సాల్ట్ కూడా వేసుకున్నాము. అదేవిధంగా కొంచెం పసుపు, తగినంత పసుపు మొత్తం అయితే ఫ్రై చేసుకుందాం అండి. ఓకే అండి, కారం పసుపు కూడా వేసే కదా, అదేవిధంగా కారం కూడా వేసేసుకున్నాము. ఇవి కొంచెం మగ్గినాక అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఇంక ఇవైతే మొత్తం బాగా తిప్పేసుకుందాము. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని కొంచెం అయితే మూత పెట్టేసుకుందాము. పైన ఉంది. హాయ్,
మళ్ళీ పెడుతుందా? మళ్ళీ పెడుతుందా?
మళ్ళీ ఎప్పుడు వచ్చా ఇట్రా హాయ్ చెప్పమంటలేదా?
మమ్మ మళ్ళీ పెడుతుందా? ఇప్పుడు
ఓకే అండి, కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం బాగా ఫ్రై అయిపోయింది. మనం ఇంకా దీంట్లో అయితే కొంచెం వాటర్ వేసుకుందామండి, ఎందుకంటే మా ఆయన అయితే ఈ విధంగా ఉంటే తినడు, అందుకని చెప్పేసి ఇంకొంచెం చారువలాగా ఇంక ఈ విధంగా వేసుకుంటే
మేడా? ఓ ఈరోజు గుత్తి వంకాయ కూర ఏం చేసింది అయ్యో.
గుత్తి వంకాయ కాదు, పచ్చెనపప్పు వంకాయ కర్రీ,
పప్పు వంకాయ కూర అంటాను ఆయన. వెరైటీ చేసావా మామూలుగా?
అందుకే కదా దీంట్లో పచ్చెనపప్పు వేసా వెరైటీగా.
పని చేశారా? దామా నీకోసం రాసా.
ఇంక ఈ విధంగా అయితే కొంచెం వాటర్ అయితే సరిపోతాయండి, ఇంక ఎందుకంటే మన గ్రేవీ కోసమని. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా పిల్లలకైతే స్నానం చేయించేస్తాను. ఇంకా తర్వాత అయితే చూసేద్దాం. ఇంకా దీంట్లో వచ్చేసి అల్లం పేస్ట్ అయితే వేయాలా, అయితే కొట్టుకు పంపించాను, ఇంకా రాలేదు. ఇది కొంచెం మగ్గినాక అల్లం పేస్ట్ కూడా వేసుకుందాము. అదేవిధంగా కొంచెం అయితే అల్లం వేసుకుందాము. కొంచెం అయితే అల్లం వేసుకుందామండి. అల్లం పేస్ట్ వేసుకుంటే అంటే అల్లం చిన్నపాయ ఇదైనా మనకి టేస్ట్ ఇంకా చాలా బాగుండిద్ది, అందుకని చెప్పేసి ఇంకా అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాము.
చెప్తా, లైబ్రరీ ఉందా?
లైబ్రరీలో ఆట ఆడుకుంటున్నాడు.
అన్నం తింటారు.
ఓకే అండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆశ్రిత అన్నం పెట్టు అన్నం పెట్టు అని ఎంతడానికి కాల్ చేస్తుంది. ఇంకా అక్షయ్ని ఇంకా ఆదర్శ్ని వీళ్ళు ముగ్గురిని అయితే స్నానం చేసి రెడీ చేశాను. అక్షయ్ హాయ్. అబ్బు అబ్బు ఆస్తా హోంవర్క్ అయిపోయింది మనకు మొత్తం. అబ్బు అబ్బు అబ్బు. వాళ్ళ అన్న వచ్చేసి బయట ఆడుకుంటున్నాడండి. ఆదర్శ ఆదర్శ దా దా అది అబ్బాయి పిలుస్తున్నాడు రే. ఇక
మంది రోజా బాయ్.
ఎటు ఆశ్రిత కర్రీ ఇదిగా.
ఈరోజు కర్రీ బాగుందంటే ఆశ గబ్బు, ఇంకా అక్షయగాడి గబ్బు. అక్షయగాడు అయితే ఇంకా చెయ్యే ఊపిడే, ఇంకా చేతి ఊపిడే చెప్తారు ఊపిడే.
ఆదర్శ
సరే అండి, నేనైతే ఇంకా ఆసాంలో అయితే నాకు నేను పనికి ఆసాంలో అయితే వంకాయలు ఇచ్చారు. ఇంకా వంకాయలు అని చెప్పి తీసుకొచ్చాను. అయితే ఎక్కువ శాతం అయితే నేను వంకాయలు తిన్నాను. ఇంకా రోజు అయితే మరి ఈ రోజు పచ్చని ఉప్పేసి గుత్తం కర్రీ చేసినట్టు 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 వంకాయ కూర అయితే మటుకి బాగుంది. టేస్ట్ మటుకు అయితే ఎదిరిపోయింది. ఇంకా పిల్లలు కూడా సూపర్గా ఉందన్నారు. అక్షయ్ బాగుందా? అక్షయ్ కూడా నచ్చిందంటే నాకు కూడా నచ్చినట్టు తినలేకండి. మీరు చూసేసారు కదా. ఇంకా వంకాయ కూర అనేది నేను తిన్న ఎక్కువ శాతం అయితే కూర బాగుంది కాబట్టి టేస్ట్ అనేది చూస్తే సరే అండి. చూసారు కదా, ఒక్క ఒక్కరా కదా అని చెప్పి మాత్రమే కూర్చొని తినాల్సి వస్తుంది. ఎందుకంటే పిల్లలు తిరుగుతూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళకి ఇంకా చండాలం ఉంటుందని చెప్పి ఇంకా కూర్చొని మంచం మీద కూర్చొని తింటాను. మీరు కామెంట్లు పెడతాను, నేను అన్నాము మంచం మీద కూర్చొని తినకూడదు మాకు తెలుసండి, కానీ తప్పదుగా ఉన్న దాంట్లో చదువుకోవాలన్నట్టు కింద కూర్చొని ఒకసారి మీరు కింద కూర్చొని తింటే పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా, ఇంకా అందుకోసం చెప్పి అయితే ఇంకా మంచం మీద కూర్చొని తింటాము.
ఇదిగో ఆస్తా.
ఇంకా చూసారు కదా, ఇంకా మేమైతే ఇంకా రోజు అయితే మనకి టేస్ట్ అదిరిపోయింది కూర. Thanks రోజా, గుత్తంగా కూర చేసినందుకు అయితే మరి.
మామూలు వంకాయ ఇది, పొడుగు వంకాయ.
అదే ఏదైనా కానీ వంకాయ వంకాయ కదా, గుత్తి వంకాయ అయినా వంకాయ, ఓ మామూలు వంకాయ వంకాయ, పేరు ఏదైనా పేరు ఒకటే కాబట్టి ఇంకా టేస్ట్ అనేది అదిరిపోయింది. తినేద్దాం. ఇంకా స్నానం అయితే శుభ్రంగా స్నానం చేసి అయిపోయింది. పిల్లలు మొత్తం నేనే స్నానం చేయించాను ఇంకా ముగ్గురు పిల్లలకైతే. ఇంకా చేలో పనులు అయితే ఇంకా మిగిలి ఉందండి నాకు, ఇంకా చాలా అయిపోయినట్టే. ఇంకా గట్లు వేయించుకోవాలి, దున్నించుకొని ఇంకా ఇత్తనం అయితే పెట్టుకుంటాను. మీకు మొత్తం చూపిస్తాను వ్యవసాయం మొత్తం ఈ రోజు ఈ సంవత్సరం మొత్తం ఈ వ్యవసాయం మొత్తం చూపించేస్తాను ఏ విధంగా అనేది. మొత్తం విత్తనం పెట్టే కాడ నుంచి మొత్తం వ్యవసాయం నాకు రెండో పంట మొక్కజొన్న వేసినాక మొత్తం చూపించేస్తాను మీ వ్యవసాయం గురించి చూసేద్దాం. సరే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు మీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతేనేమో మన గంట సింబల్ లక్కండి. అంతవరకు bye bye, see you, tata.
అంటే మీరు అందరూ తిన్నారు, నేను తినొద్దా?
మాట్లాడు.
పప్పులో పాపు ఇగో. ఓకేనండి, ఇంకా మన పచ్చిన పప్పు వంకాయ కర్రీ అయితే మొత్తం అయితే పనులన్నీ చేసేసుకున్నాను. ఇంకా కర్రీ కూడా రెడీ చేసేసాను. ఇంకా ఆస్తి వాళ్ళకి పిల్లలకైతే అందరు పెట్టేసాను.
పెట్టానా?
ఆదర్శ్ వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూర్చున్నాడు. ఇంకా అన్నం తినేస్తున్నాడు అండి అక్కడ. ఇంకా వాడు ఒకడు ఇక్కడ తక్కువైంది, వాడు రామంటే రాడు అసలుకి. మన కర్రీ ఎలా ఉందనేది చూసేద్దాం. ఎందుకంటే చేరు అయ్యి అని చేసాకే అటు నుంచి దూరంగా కొంచెం నడిచాకే సాలిపోయింది మాకైతే.
లేదు,
ఇంక ఇంటి రాగానే పిల్లలు ఉన్నారని చెప్పేసి ఇంకా పెందల కాడ ఇంకా అన్నం కూర కూడా రెడీ చేసేసాను.
ఓకే
కానీ కొంచెం కొంచెం జల్లులు పడతా ఉన్నాయి. మన కర్రీ అనేది టేస్ట్ చూద్దాం.
పెద్ద పెద్ద అన్నం పెట్టారు స్కూల్లో, పెద్ద పెద్ద అన్నం పెట్టారు.
పెద్ద పెద్ద ముద్దలు తినాలా, అప్పుడే ఫాస్ట్ అయిపోద్ది స్కూల్లో.
పెద్ద మొత్తం పెద్ద అన్న స్కూల్లో అప్పుడు అయిపోతుంది.
ఇట్రా ఎంత పెద్ద ముద్దలు తింటున్నావా?
చేతిరా
మా ఆశ్రిత కూడా వంకాయ అసలు తిందో ఎక్కువ శాతం, అయినప్పటికీ కూడా అలవాటు చేపిస్తున్నాను.
తిను. పెట్టానా?
మళ్ళీ ఇప్పుడు అలవాటు లేకపోతే ఇంకా అలవాటు కాదు. పచ్చనిపప్పు వంకాయ కర్రీ అయితే సూపర్గా ఉందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి.
జై
ఇంకా పిల్లలు ఉన్నారని నేను మసాలాలన్నీ ఎక్కువ వేయలేదు, మామూలుగా అల్లం పేస్ట్ వరకు వేసేసి ఇంకా కారం ఉప్పు పసుపు ఇంక వీటి వరకు
ఇదిగో
బొమ్మలు పెట్టాను.
వేసాను. కర్రీ అయితే సూపర్కే సూపర్.
అమ్మ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగో
Bye bye. మా వీడియో చూస్తే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
ఇదిగో.
లైక్.